హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. జున్ను పాలు చైనా గ్రాస్ లేకుండానే జున్ను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తబోతున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జున్ను చూసారా ఎంత గట్టిగా వచ్చిందో. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా 12 గుడ్లు, కేజీ బెల్లము, కేజీ పంచదారన తీసుకోవచ్చు మన రుచికి తగ్గట్టు. యాలుకలు, మిరియాలు తీసుకోవాలండి. 1 లీటర్ పాలు కూడా తీసుకోవాలి. లీటర్ పాలకి 12 గుడ్లు అయితే మంచిగా సరిపోతుంది. నేను ఇక్కడ చెప్పే ప్రాసెస్లోనే చేస్తేనే జున్ను అనేది చాలా గట్టిగా వస్తుంది. ఎగ్స్ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత వాటిని స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇలా ప్లఫీగా బాగా కలుపుకోవాలండి, నురగ బాగా వచ్చేటట్టుగా. బెల్లాన్ని మనం తురుముకోవచ్చు, లేకపోతే ఇలాగ చాకుతో కట్ చేసుకోవచ్చు. మేమైతే ఇట్లా ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికని నేనైతే తురిమేస్తున్నాను అనమాట. ఇంత ప్లఫీగా అలా నురగ బాగా వచ్చిన తర్వాతనే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే అంత జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలాగ రావాలన్నమాట. అప్పుడు మాత్రమే జున్ను అనేది చాలా గట్టిగా వస్తుంది. ఒక 15 to 30 minutes వరకు కలుపుకుంటే మనకి ఆ బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. బ్యాటర్ని ఇంత ఫ్లఫీగా కలుపుకున్న తర్వాత మనం లీటర్ పాలు తీసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒక 10 to 15 minutes బాగా బీట్ చేసుకోవాలన్నమాట. చూసారా, క్రీమీ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని యాలకులు, మిరియాలు, 2 స్పూన్ల పంచదార వేసి ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. చాలా మెత్తగా ఆడుకోవాలండి మిక్సీ. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఆ బ్యాటర్లో అయితే వీటిని కలుపుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ ఉండలు ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పెట్టుకొని, స్టాండ్ ఉంటే స్టాండ్, లేకపోతే బౌల్ని చిన్న గిన్నెలు ఉంటాయి కదా వాటిని తిరిగేసి పెట్టుకొని మనం కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా ఆ గిన్నె మాత్రం కుక్కర్లో పెట్టుకొని దాని మీదకి సమానమైన మూత వేయాలి. కొంచెం కూడా ఎయిర్ రాకూడదన్నమాట. మేము ఇన్ని రకాల మూతలు వేసి చూసాము, అది మీకు చూపిస్తుంది అనమాట. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంది కదా, ఇలాగ ఉండాలన్నమాట, దానిపైకి వెళ్ళిపోకూడదు. దానికి కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్లు వచ్చిందంటే సరిపోతుందండి మనకి జున్ను కోసము. కావాలితే మనం నార్మల్గా 3 విజిల్లు వచ్చిన తర్వాత ఒకవేళ అవ్వకపోతే మళ్ళీ మనం చెక్ చేసుకొని ఇంకో విజిల్ పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గానే కుక్ చేసుకోవచ్చు. అసలైనా ఇలా చేస్తే 3 విజిల్లు అయితే సరిపోతే ఒక్కొక్కరికి 4 విజిల్లు అయితే పడుతుంది. ఇంకా 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. మూత జాగ్రత్తగా జున్ను కుక్ అయిందా లేదా చూసుకోవడానికి మనం స్పూన్ కానీ చాకు కానీ తీసుకొని దాంట్లో పెట్టి చూస్తే మనకి చాకుకి ఏమీ అంటుకోకుండా వస్తే జున్ను అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తినడమే. చూసారు కదండి, ఇంత ఈజీగా టేస్టీగా మనం జున్ను అనేది తయారు చేసేసుకున్నాము.
ఏ విధమైన జున్ను పాలు చైనా గ్రాస్ లేకుండా ఇంత ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు, మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేయొచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. Bye bye.